Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పొయ్యిపల్లి పంచాయతీ అప్పటివీధి గ్రామంలో ఆర్సీటీవీ బృందం సందర్శించడం జరిగింది. సో ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సో మీ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయండి?
సార్, నా పేరు బొండ బొంజన్న సార్. మాది అప్పటివీధి గ్రామం, పొయ్యిపల్లి పంచాయతీ, పెదబయలు మండలం, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్. స్వాతంత్రం రాకముందు నుంచి మంచినీటి సమస్య అలాగే ఉండిపోయింది సార్. మీరు చూస్తున్నారు, ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరంలో నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నాం. గెలిచినటువంటి నాయకులు కూడా మాకు ఎలాంటి సౌకర్యాలు అనేది కల్పించలేకపోతున్నారు సార్. ఇప్పటి వరకు ఈ గెలిచినటువంటి నాయకులు గెలుస్తూనే ఉన్నారు, ఓడిపోతున్నారు, ఓడిపోతూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మాకు మంచినీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ, చేసేటటువంటి పరిస్థితులు కానీ ఇక్కడ కనిపించటం లేదు. అలాగే ఇదివరకు ఈ ట్యాంక్ నిర్మించడం జరిగింది, అది ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు.
ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిర్మించారండి ట్యాంక్?
ఇది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే నిర్మించారు సార్. ఇది అది ఐటీడీఏ నిధులు అని చెప్పారు సార్ ఇప్పటి వరకు.
నిర్మించారు. ఓకే.
మరి అది ఇప్పటి వరకు ఏమైందో, ట్యాంక్ మాత్రమే అది ఒక ఉత్సాహ విగ్రహం లాగా ఉంది తప్ప అది మాకు ఏ రకమైన ఉపయోగం అయితే లేదు సార్.
ఓకే. సో మీకు ఏమైనా బోర్ ఏమైనా ఏర్పాటు చేసిందా గవర్నమెంట్?
సార్, ఈ మధ్యనే కొత్తగా ఒక బోర్ అనేది జల్ జీవన్ మిషన్ నుంచి ఒక బోరు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇచ్చింది సార్. దానికి కన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు మరి వేరే వేరే పనుల మీద ఉండి మాకు ఇంకా అప్పచెప్పలేదు సార్. పనులు అయితే అవుతుందనేసి అన్నారు సార్. అది
ఎన్ని ఇల్లులు ఉంటాయి గ్రామంలో?
మాకు దరిదాపుగా 30 ఇల్లులు ఉంటాయి సార్ మా ఊర్లో.
ఓకే. మొత్తం కొండపైకే ఉంది.
కొండపైకే ఉంది సార్. మీరు చూస్తున్నారు కదండి. ఈ మాకు ఎవరైనా డెలివరీ ఇష్యూ కానీ ఏమైనా జ్వరంతో ఉన్నటువంటి వాళ్ళకి హాస్పిటల్లో తీసుకెళ్దామన్నా అంబులెన్స్ రోడ్డు వరకు వచ్చినా ఇక్కడ నుంచి డోలితో మోస్తే తప్ప రోడ్డుకు అందుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం సార్ మేము.
ఇక్కడ మనం లైవ్ లో చూస్తా ఉన్నాం, ఈ యొక్క అప్పటివీధి యొక్క గ్రామంలో ఉన్నటువంటి యొక్క రోడ్డుని మీరు సొంతంగా తయారు చేసుకున్నారా, లేదంటే గవర్నమెంట్ ఏమైనా నిధులు ఏమైనా శాంక్షన్ చేసాయండి వీటికి?
మేము ఊరు వాళ్ళ శ్రమదానంతో చేసుకున్న రోడే సార్ ఇవి. గవర్నమెంట్ అనేది మాకు ప్రొవైడ్ ఏం చేయలేదు. మా ఊరు వాళ్ళంతా కలిసి మేము ఈ రాయలు అనేది దూరం నుంచి తెచ్చి వేసుకున్నాం తప్ప గవర్నమెంట్ ఇచ్చింది అయితే కాదు.
అప్పటివీధి గ్రామాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు సుమారుగా కిలోమీటర్ దూరం నుంచి మంచినీటి తీసుకొస్తున్నామని అంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా, రాజకీయ నాయకులు మారినా ఈ యొక్క ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి శూన్యం అంటున్నారు గ్రామస్తులు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, పాలకులు స్పందించి ఈ యొక్క అప్పటివీధి గ్రామానికి సిసి రోడ్డు, డ్రైనేజీ, అదేవిధంగా మంచినీటి సమస్యను తీర్చాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RCTV Telugu.